దేవుడు ఉన్నాడా లేడా అనే సందేహాలు ప్రతి ఒక్కరిలోనూ ఉంటాయి. నిత్యం భగవంతుడిని ధ్యానించే వాళ్ళు కూడా భగవంతుడు ఉన్నాడా లేదా అని సందేహిస్తూ ఉంటారు. ఉన్నాడు అని చెప్పడానికి కళ్ళ ముందు కొన్ని నిదర్శనాలు కనిపిస్తున్నా తెలియని భయాలు వారిని ఆయన నుంచి దూరం చేస్తుంటాయి. సంవత్సరాల తరబడి పూజిస్తున్నా ఆయన నన్ను అనుగ్రహించడం లేదని, కోరిన కోరికలు నెరవేర్చడం లేదని, దేవుడు లేడని వాదించే వారికి భగవంతుడు అన్నీ ఇస్తున్నాడని వాపోతూ ఉంటారు, ఆరోపణలు చేస్తుంటారు. పోనీ ఆరోపణలు చేసి పూజలు వ్రతాలు చేయడం ఆపేస్తారా అంటే అది లేదు, అనుగ్రహించడం లేదంటూనే ఆయన పూజిస్తుంటారు. కోరికల చిట్టాను ఆయన ముందు పరుస్తారు. ఈ జన్మకే కాదు, ఒకవేళ మరణించి మళ్ళీ జన్మిస్తే ఆ జన్మలోనూ తనకు మంచి జరగాలని, ధనవంతుడిగా పుట్టాలని కోరుకుంటూ ఉంటారు. ఎన్నో సందేహాలు మన మస్తిష్కాన్ని చుట్టుముట్టినప్పుడు దేవుడు ఉన్నాడా లేడా అని ఎలా చెప్పగలం? దీనికి ఓ చిన్న కథే ఉదాహరణ అని చెప్పాలి. ఈ కథ విన్న తర్వాత తప్పకుండా కొంచెమైన మార్పు వస్తే సంతోషమే. అనగనగా ఓ చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఆస్తికుడు నాస్తికుడు ఇద్దరు ఎదురెదురు ఇళ్లలో నివసిస్తున్నారు. ఆస్తికుడు ఉదయం సాయంత్రం సమయంలో మర్చిపోకుండా శ్రీ మహావిష్ణువును పూజించేవాడు. తాను పూజించే సమయంలో ఒక్కసారైనా శ్రీ మహావిష్ణువు దర్శనం కావాలని కోరుకునేవాడు. కోరికల చిట్టాను స్వామి ముందు ఉంచుతూ వచ్చే జన్మలోనూ తనను ధనవంతుడుగా పుట్టించాలని కోరుకునేవాడు. ఇక ఉదయం సాయంత్రం మాత్రమే స్వామిని పూజిస్తూ మిగతా సమయాన్ని తన దైనందిక జీవితం కోసం వినియోగించేవాడు. ఆ సమయంలో ఆస్తికుడు భగవంతుడి గురించి ఆలోచించేవాడు కాదు. కనీసం ఆ తలంపు కూడా వచ్చేది కాదు. ఇలా కొంతకాలం తర్వాత ఆ వ్యక్తి మరణించాడు. అలా మరణించిన ఆస్తికుడు వైకుంఠంలోకి అడుగుపెట్టి స్వామివారిని దర్శించిన వెంటనే దేవదూతలు ఆయన తీసుకొని వెనక్కి వస్తున్నారు. అదేంటి, నన్నెందుకు వెనక్కి తీసుకెళ్తున్నారు, నేను హరిభక్తుణ్ణి అన్నాడు. దానికి దేవదూతలు దేవుణ్ణి ప్రార్థించే సమయంలో ఒక్కసారి శ్రీహరి దర్శనమైతే చాలని వచ్చే జన్మలో తనను కోటీశ్వరుడుగా పుట్టించమని కోరుకున్నావు, నీ కోరిక నెరవేరింది, మరలా జన్మించే అవకాశం వచ్చిందని అంటాడు. అయ్యో, ఎందుకు అలా కోరుకున్నానని అనుకుంటూ వస్తుండగా అతనికి నాస్తికుడు కనిపిస్తాడు. ఇదేంటి, ఈయన అసలు దేవుణ్ణి నమ్మడు కదా, ఆయన ఎందుకు వైకుంఠానికి వచ్చాడని ప్రశ్నించగా ఆయన నాస్తికుడే కావచ్చు, కానీ దేవుడు లేడని నిరూపించడానికి నిత్యం దేవుడి గురించి ఆలోచించడం, ఆయన గురించి తెలుసుకొని లేడని వాదించేందుకు ఎన్నో పురాణాలు చదివాడు. లేడని చెప్పడం ఒకటే ఆయన లక్ష్యం, మరో కోరిక లేదు. ఇక ఆయన భార్య శ్రీహరి భక్తురాలు కావడం, పుట్టిన పిల్లవాడికి నారాయణ అని పేరు పెట్టడంతో కుమారుణ్ణి పిలిచినప్పుడల్లా నారాయణ పేరు తలుచుకున్నాడు. ఇక చివరి రోజులో ఉపహారం చేస్తూ గొంతు పట్టడంతో కొడుకు నారాయణ్ణి పిలుస్తూ మరణిస్తాడు. మరణించే సమయంలో నారాయణుడి పేరు పలికాడు కాబట్టి ఆయనకు వైకుంఠంలో చోటు లభించిందని అంటారు దేవదూతలు. దేవదూతలు చెప్పిన విషయాలు విని ఆస్తికుడు ఆశ్చర్యపోతాడు. తన తప్పును తెలుసుకొని మరో జన్మలో ఎలాంటి కోరికలు కోరకుండా నిస్వార్థంతో శ్రీహరిని పూజించి 10 మందికి సహాయపడుతూ జీవించాడు. మరణించిన తర్వాత తిరిగి వైకుంఠాన్ని చేరుకుంటాడు. భగవంతుణ్ణి చేరుకోవడమే లక్ష్యమైతే ఎలా ఆయన్ను పట్టుకోవాలో ఈ కథ మనకు తెలియజేస్తుంది. కోరికలతో కాకుండా నిస్వార్థంగా ఆయన్ను ఆరాధిస్తే చాలు, తప్పకుండా ఆయన అనుగ్రహం లభిస్తుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.